Secunderabad market police station పరిధిలో చోరీ కేసులు ట్విస్ట్ మీద ట్విస్టులు బయటకు వస్తున్నాయి. డబ్బు దోచుకున్న టీం నుంచి బైక్ ఫైనాన్స్ రికవరీ ఏజెంట్లు మళ్లీ ఆ డబ్బుని చోరీ చేశారు. తక్కువ ధరకు బంగారం ఇప్పిస్తామని వ్యాపారికి మధ్యవర్తి వల వేశాడు. ఇక 20 మంది టీంతో పక్కా ప్రణాళికతో ఎస్ఓటీ పోలీసులమని చెప్పి ఆ గ్యాంగ్ బ్యాగ్ తీసుకుని పరారయ్యారు. రాంబాబును జేబీఎస్ వద్ద బైక్ రికవరీ కోసం ఫైనాన్స్ ఏజెంట్స్ ఆపి డబ్బుతో ఉన్న బ్యాగు తీసుకుని పరారయ్యారు. ఇక డబ్బు పంచుకుని గోవాకు వెళ్లి ఎంజాయ్ చేశారు. 16 మందిని అరెస్టు చేసి 43 లక్షల నగదు, 59 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
పిఎస్లో అయిన డెకోయిటీ కేసు గురించి అలా పెట్టడం జరిగింది. ప్రెసెంట్లీ 18 అక్యూజ్ ఇవాళ మేము రిమాండ్ చేస్తున్నాము. Totally around 43 lakhs cash and around 60, approximately 59-60 grams of gold seize చేసాం జరిగింది. ఆల్సో ఒక 2 four wheelers and 4 two wheelers ఈ కేసులో మా రికవరీలో ఉంది. 18th రోజు మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. హరిరామ్ అని కంప్లైనెంట్ మార్కెట్ ఏరియాలో is a merchant business ఆయనది. సో ఆయన ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఒక అన్ఐడెంటిఫైడ్ 4 పర్సన్స్ వచ్చి ఆయన షాప్ లో, ఆయన ఆఫీస్ లోపలికి వచ్చి ఆయనతో పాటు ఉన్న ఒక ఇద్దరు పర్సన్స్ రాధేశ్యామ్ అండ్ రాంబాబు అక్కడ ఉన్న పర్సన్స్ ని అసాల్ట్ చేసి క్యాష్ ఒక 72 lakhs worth cash తీసుకొని వెళ్ళిపోయారు, క్యాష్ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయారని ఇనిషియల్ మాకు వచ్చిన కంప్లైంట్ ఇది. సో ఫస్ట్ మేము పట్టుకుంది ఈ ఇనిషియల్ వెహికల్లో వచ్చిన వాళ్ళు, వాళ్ళని పట్టుకున్నాము. సో ఈ రాధేశ్యామ్ అని పర్సన్ మీడియేటర్ గా యాక్ట్ చేశాడు. సో మీరు అమౌంట్ రెడీ చేసుకుంటే we will ఆ గోల్డ్ మీకు ఇస్తాము అని అట్లా అక్కడి నుంచి డీల్ స్టార్ట్ అయింది. మెయిన్ లీడర్ is Varma అని ఇద్దరు, వర్మ బ్రదర్స్ అని ఇద్దరు ఉన్నారు. గ్రూప్స్ కి కనెక్షన్ లేదు, వాళ్ళు వేరే లోన్ రికవరీ ఏజెంట్స్ లాగా ఆపరేట్ చేసే బ్యాచ్ ఏది ఉన్నారో వాళ్ళు వీళ్ళని ఇంటర్సెప్ట్ చేశారు. బైక్ కోసం అని ఇంటర్సెప్ట్ చేశారు. ఆ బండి మీద అమౌంట్స్ కట్టట్లేదు, బైక్ సీజ్ చేద్దామని ఇంటర్సెప్ట్ చేశారు వీళ్ళని. అండ్ ఇంటర్సెప్ట్ చేస్తున్న టైంలో ఈయన దగ్గర బ్యాగ్ ఉంది. ఈ బ్యాగ్ లో ఏముంది, ఎందుకు దాచి పెడుతున్నావు అని చెప్పి ఆ బ్యాగ్ తీసుకున్నాడు. తీసుకున్న టైంలో కొంచెం తీసుకొని బ్యాగ్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళిపోయారు. బైక్స్ తీసి వాళ్ళు ఓపెన్ చేసి చూసే వరకు అమౌంట్ ఉందని చెప్పేసి ఇప్పుడు ఈ మెయిన్ ఓవర్ ఇక్కడ దొంగతనం చేశారు వాళ్ళని అక్కడే వదిలేసి బైక్ తో పాటు ఈ 2 బైక్స్ మీద వచ్చిన ఈ సెకండ్ టీమ్ జవహర్ నగర్ నుంచి వాళ్ళు అమౌంట్ తీసుకొని వెళ్ళిపోయారు. క్యాష్ ఆల్మోస్ట్ ఒక 43 lakhs plus amount was recovered through multiple sources.